అందరికీ నమస్కారం. ఈ పూట అయితే మాత్రం అద్దరిపోయే కలెక్షన్ అండి. ఎన్నో రోజుల తర్వాత యాక్చువల్గా ఇదే క్లాత్లో డోలాల కోసం చాలా రోజుల నుంచి ట్రై చేస్తే కానీ దొరకలేదండి. సో బ్రాండెడ్ డోలా శారీస్ అన్ఫినిష్డ్లో వచ్చాయండి. బట్ ప్యూర్ బనారసి డోలాస్ అండి. ఇది బ్రాండెడ్ డోలాస్ అనమాట, బనారసి డోలాస్. ఒకసారి క్లాత్ చూడండి ఎంత ఫైన్ క్వాలిటీనో. కాకపోతే అన్ఫినిష్డ్ అన్న ఒక్క చిన్న కారణం తప్ప దీనిలో మైనస్ అండి. అసలు క్లాత్ కానీ కలర్ కానీ అసలు శారీ ఫీల్ ఉందండి. అసలు ఒక చిన్న బేబీని పట్టుకుంటే ఎట్లా ఉంటుందో అంత సాఫ్ట్గా ఉందన్నమాట ఫీల్ అనేది. చాలా ఎక్స్ట్రాడినరీ ఫ్యాబ్రిక్ అండి. అసలు వేర్ చేస్తే మీకే తెలుస్తుంది ఎంత బాగుంది ఏంటి అనేది. అండ్ లిమిటెడ్ పీసెస్ అండి, మరిన్ని రాలేదు. సో అంటే ఇవాళ వచ్చిన వాటిల్లో రాలా, వస్తాయి కాబోలు, కానీ ఇవాళ వచ్చిన లాట్లో ఎక్కువ స్టాక్ అయితే రాలేదండి, ఇవే వచ్చినాయి. సో ఎంత యూనిక్గా ఉండిందండి, ఎంత బాగుంది తెలుసా అండి. మంచి బేబీ పింక్ కలర్ అదిరిపోయిందండి. శారీ కట్టుకుంటే కొంచెం ఇట్లా లాక్కొచ్చి కుమారమ్మ, అలా అలా కొంచెం పైకి అలా కొంచెం పైకి అలా. ఎంత బాగుందండి పీసు, ఎక్సలెంట్గా ఉందండి శారీ, నిజంగా చాలా బాగుంది. మంచి పింక్ కలర్కి ఎల్లో కలర్ అండి. అండ్ క్వాలిటీ వైజ్ సూపర్గా అంటే సూపర్గా ఉందండి. And price very reasonable price అండి, జస్ట్ ఫర్ 1250 రూపీస్ అండి. 1250 free shipping. అసలు 1250కి ఇదే క్వాలిటీ ఇవ్వడం అంటే చాలా రేర్ అండి. అసలు యాక్చువల్లీ 1399 పెట్టాలండి వాస్తవానికి. కాకపోతే అన్ఫినిష్డ్లో వచ్చాయంటే ఇది కొంచెం ఫినిషింగ్ వచ్చింది, కానీ కొన్నిటికి అన్ఫినిష్డ్ వచ్చాయండి. అందుకని చెప్పి కొంచెం ప్రైజ్లెస్లో వచ్చినాయి అనమాట. క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఇవాళ నేను చూపించే శారీస్ మీరు బయట చూస్తున్న శారీస్కి నేను ఒక 2-3 చీరలు మీకు శాంపిల్ చూపిస్తాను ఉండండి. బయట ప్రైస్కి మా ప్రైస్కి కంపారిజన్ చేసుకుని చూడండి. సో ఎంత యూనిక్గా ఉందండి. మంచి వైలెట్ పర్పుల్ అండి, సూపర్గా ఉంది. లెహరియా ప్యాటర్న్ విత్ మనకి మంచి బుట్టి స్టైల్ బ్లౌజ్, రిచ్ పళ్ళు. 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. లిమిటెడ్ పీసెస్ మాత్రమే, మరిన్ని రాలేదు. ఇవాళ వచ్చిన వాటిల్లో రాలేదు అంతే. So brocade style blouse, sari overall చూడండి. మంచి క్రేప్ డోలా ఇది, ప్యూర్ క్రేప్ డోలా ఇది, ఒరిజినల్ క్రేప్ డోలా. వేసేయం, అది కూడా వేసేయం, అందులో వచ్చిందే వేసే ఏం కాదు. సో ఇందులోనే మనకి క్రేప్ వచ్చింది. సో మాకు ఏది వస్తే అదేనండి. నేను ఆ రోజుకి ఈ రోజుకి ఎప్పటికీ ఎప్పటికీ కూడా చచ్చినా కూడా అలా తప్పు చేయను. ఇందులో మంచి మంచి ఏరేసి ఒక రేట్ అసలు ఎప్పటికీ చేయనండి. ఆ తప్పు మాత్రం చేయను. ఇది ఈ రేట్లో కొనుక్కోలేని వాళ్ళకి రాసి పెట్టుంటే ఇది కొనుక్కుంటారండి అంతే. సో 1250. సో మంచి lavender colour brocade style blouse, పన్నా కూడా సరిపోతుందండి. ప్లెయిన్ వచ్చింది శారీ వచ్చేటికి. ఓన్లీ 1099 ఫ్రీ షిప్పింగ్ అండి, 1099 ఫ్రీ షిప్పింగ్. ఇందులో 2 శారీస్ ఉన్నాయి. ఒకటి ఏమంటే రెడ్ కలర్ అండి, ఒకటి లావెండర్, వైలెట్ కూడా ఉందండి. 1099 ఓన్లీ అండి, ఓన్లీ 1099. అండ్ ఎంత పన్నాలండి, సూపర్ పన్నాలు. ప్రతి చీరకి గ్రాండ్గా బ్లౌజ్ వచ్చింది, రిచ్ పళ్ళుస్ వచ్చాయి. శారీ ఓవరాల్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఇది శారీ లుక్. అన్ఫినిష్డ్ అనమాట, కానీ శారీస్ అయితే మాత్రం ఎక్సలెంట్ ఉన్నాయండి. ఇంకొక పీస్ కూడా ఉంది, మంచి చాక్లెట్ బ్రౌన్, అదే మంచి వక్కచాయ్ కలర్. దీనికి కొంచెం డ్యామేజ్ ఉందండి, ఇది వన్ మిస్టేక్. సో ఇది 999 అండి, only 999, only 999, only 999 అండి.
పేస్టల్ బ్లూ కలర్ అండి, ఎక్స్క్లూజివ్ పీసు. ప్రజెంట్ నయా ట్రెండ్, ఎప్పుడు పెట్టినా పేస్టల్ బ్లూ అయిపోతున్నటువంటి శారీ. ఓన్లీ 1099. ఓకేనా? వేసామమ్మా, రెండు ఉన్నాయి అనుకుంటావి. ఎంత అసలు ఇది క్రేప్ డోలా అండి. జస్ట్ ఒకసారి క్లాత్ చూడండి ఎంత బాగుందో. అండ్ బరువు కూడా లేదండి చీర, బరువు కూడా లేదు. ముంగా డోలా అనమాట, బరువు కూడా లేదు. క్రేప్ డోలాలోనే ముంగా క్రేప్ డోలా, అసలు వెయిట్ కూడా లేదు, భలే లైట్ వెయిట్ ఉంది చీర, చాలా ఎక్సలెంట్ ఉంది. యాక్చువల్గా డోలాలు ఇలాంటి లైట్ వెయిట్లో కావాలని చాలామంది అనుకుంటా. ఇన్ కేస్ నేనైనా అంతే, డోలాలో లైట్ వెయిట్ దొరికితే బాగుండను. సో ఇలా లైట్ వెయిట్ వచ్చినప్పుడు మిస్ చేసుకోకండి, అంతే ఒకటే మాట. ఇప్పుడు నేను చూపించే శారీ అండి, మీరు ఒక్కసారి ఈ శారీ గమనించినట్టయితే ఇదే పీసెస్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో మనం కూడా పెట్టాము. అండ్ ఇదే శారీ ఒక్కసారి మీరు ఒకసారి చూడండి, బయట అందరూ గమనించే వాళ్ళే కాబట్టి అసలు ఆ ప్రైస్కి మన ప్రైస్కి మినిమం 500 అబోవ్ చేంజ్ ఉంది సేమ్ పీస్కి. సో అది ఎంత రీజనబుల్ ప్రైస్, 1250 రూపీస్. అది కూడా ఈ శారీ అంటే అసలు బ్లైండ్గా తీసుకోవచ్చండి. ముంగా డోలా ఇది కూడా. అండ్ లెహరియా ప్యాటర్న్లో వన్ మోర్ పీస్ అండి. ఎంత క్వాలిటీ తెలిసిపోతుందండి, డోలా క్రేపు క్వాలిటీ తెలిసిపోతుంది మీకు. మనం వివరించి చెప్పాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే స్క్రీన్ మీద తెలుస్తుందండి దాని వన్ ఏంటనేది. ఇది వచ్చరికి క్రేప్ అండి, అసలు గాజీ క్రేప్ ఇది. అసలు ఇది మీరు తీసుకుంటే మీరు అంటారండి ఇది శాటినా నిజంగా డోలా క్రేపా లేకపోతే శాటినా అని అడుగుతారు. అంత బాగుంది శారీ. మంచి ఉల్లిపట్టు కలర్, టిష్యూ బార్డర్, అంత లైట్ వెయిట్లో అంత బాగుంది పీస్. సో ఇది వచ్చరికి బ్లాక్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, గోల్డ్ వీవింగ్ బట్ నీర్ జరీ అండి. ఈ రౌండ్ సర్కిల్లో మనకి జీరో సీక్వెన్స్ అయితే ఇచ్చారు. ఇదంతా కూడా జరీనే, బట్ ఇది నీర్ జరీ అండి. అయినా కూడా నో ప్రాబ్లం అండి, పెద్ద ఇరిటేటింగ్ ఏమి ఉండదు, వేర్ చేయడానికి కంఫర్టబుల్గానే ఉంటుంది. 1250. సో మంచి పేస్టల్ బ్లూ అండి, ట్రస్ట్ చేసి తీసుకోనండి. నిజంగా చెప్తున్నా, చిన్న మిస్టేక్, ట్రస్ట్ మీ అండి. శారీస్ బాగోపోతే నాది గ్యారంటీ అండి. అంత క్వాలిటీ అంత హైలైట్ ఉందండి, చాలా బాగుంది. ఇంకా టైంపాస్కి ఇంటికి వచ్చాక చూసి వదిలేసే వాళ్ళకైతే మనం ఏం చెప్పలేమండి అది. అండ్ మంచి టిష్యూ శారీ అండి, సూపర్గా ఉంది టిష్యూ. అండ్ మీకు తెలుసు టిష్యూ శారీ ఎంత ప్రైస్ నడుస్తున్నాయి ఏంటనే. టిష్యూ జస్ట్ అన్ఫినిష్డ్ కారణం అంతే. ఆల్ ఓవర్ ఫుల్ క్రీపర్, కళ్ళనెత్తి చేయడు. 1250, only 1250 rupees. And navy blue colour అండి, బుటీ స్టైల్ బ్లౌజు, ఓన్లీ 999. టిష్యూ శారీ అండి, 999 ఓన్లీ, ఓన్లీ 999 టిష్యూ శారీ, అది కూడా ఈ క్వాలిటీలో. ఇది తసరు, డోలా తసరు అండి. డోలా తసరు మార్కెట్ మొత్తం సెర్చ్ చేయండి. ఈ డోలా తసరు కనుక 1250కి ఎక్కడొచ్చినా సరే నేను తసరు పెట్టడం అయితే ఆపేస్తాను. ఇదిగోండి డోలా తసరు, యాక్చువల్గా బ్యాక్ సైడ్ మొత్తం వీవ్, సిల్వర్ వీవింగ్, ఎంత బాగుంది అంటే క్వాలిటీ కానీ క్లాత్ కానీ అసలు 1250 కంటే బ్లైండ్గా తీసుకొచ్చండి, అంత అద్భుతంగా ఉంది. సో ఇందులో వచ్చిందేనండి, ఇది కూడా మీకు బ్లౌజ్ ఉంది, black colour, only 999, only 999 అండి. కొంచెం నలిగిందే అందుకని ఇది ఆ రేటుకి పెడుతున్నాను. బ్లౌజ్ ఉంది కానీ నలిగింది, అంత ఐరన్ పడుతుందండి, అది మాత్రం పక్కా.
ఇదిగోండి డోలా క్రేప్, ముంగా డోలా క్రేప్. ఇదిగోండి క్లాత్ చూడండి, మీకు క్లాత్ క్వాలిటీ తెలిసిపోద్ది. మంచి వైలెట్ కలర్ అండి, 1250. ఇదిగోండి కట్టు చెంగులో చిన్న మిస్టేక్ ఉందండి, అంతే, కట్టు చెంగులో చిన్న మిస్టేక్ ఉంది. సో శోభర్ డిజైన్ అండి, beautiful sober design, Marwadi design and మంచి lavender colour, just for 1250 rupees అండి. ఈ శారీ కట్టుకున్నాక ఇంకా మీరు ఇంకొకసారి ఈ డిజైన్ తప్ప వేరే డిజైన్ అడగరండి, నేను గ్యారంటీ ఇస్తున్నా, అంత బాగుంది శారీ. అక్కడ ఉందిరా. సో మెరూన్ కలర్ అండి, మెరూన్ కలర్. ఈ శారీస్ తీసుకున్న వాళ్ళందరికీ తెలుసు దీని తీరేంటనేది. సో ప్యూర్ క్రేప్ అండి. సో గాజీ క్రేప్ ఎంత ఎక్సలెంట్గా ఉంది అంటే కిందంతా కూడా మ్యారేజ్ థీమ్ అనమాట. ఇక్కడ ఒక బొట్టు పెడుతున్నట్టు, ఇక్కడ కళ్యాణ మండపంలో పువ్వులు కడుతున్నట్టు, అండ్ ఇక్కడ తుంబెర్లు మనకి వాయిద్యాలు వాయిస్తున్నట్టు, సెల్ఫ్ జకాడ్ వచ్చి అద్దరిపోయిందండి. Just for 1250 rupees. And sober డిజైన్లో వన్ మోర్ బ్యూటిఫుల్ వైలెట్ అండి, అద్దరిపోయింది శారీ. బ్లౌజ్ వచ్చరికి బుట్టి స్టైల్ బ్లౌజ్ అయితే ఇచ్చారనమాట. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా my favourite అండి, ఎంత బాగుందో ఫోన్కి కంటే కూడా రియల్గా తాకితే తెలుస్తుందండి క్లాత్ వాల్యూ అనేది, అదిరిపోయింది. ఇదిగోండి పళ్ళులో మిస్టేక్ అయితే ఉంది, నేను మళ్ళీ చెప్తున్నానండి, ఏ మిస్టేక్ రాకుండా ఇలాంటి ప్యూర్ క్వాలిటీలు రావండి, అసలు మనం కూడా ఎక్స్పెక్ట్ చేయలేం కదండి. జస్ట్ ఒకసారి క్లాత్ చూడండి అండి ఎంత బాగుంది అనేది. చాలా లైట్ వెయిట్ ఉంది, బరువు లేదండి, చీర చాలా తేలిగ్గా ఉంది. నార్మల్ డోలాలతో పోలిస్తే ఇంకా తేలిగ్గా ఉంది. బేసిక్గా డోలాలు అనేది వెయిట్ వస్తాయండి, అది నేను చెప్పడమే కాదు, ఎక్కడ కొన్నా వెయిట్ వస్తాయి. ఇదేంటంటే నార్మల్తో పోలిస్తే ఒకసారి వేసుకోరు. ఇది ఏ స్కిన్ టోన్ ఉన్న వాళ్ళైనా అండి, ఇన్ కేస్ నా టోన్ ఉన్న వాళ్ళు వేసుకున్నా కూడా బాగుంటుంది, ఇంకా కలర్ ఉన్న వాళ్ళు వేసుకుంటే ఇంకా బాగుంటుంది, కుమారిలాగా చామంచాయ వాళ్ళు కట్టుకుంటే ఇంకా ఇంకా బాగుంటుంది. కుమారికి చీర కడితే అందం వస్తుంది చూస్తారా, ఎంత బ్యూటిఫుల్గా ఉంది. చూపించాను నేను, కంగారు పడకు. ఎంత అందంగా ఉందండి శారీ, మీరే చెప్పాలి ఎలా ఉంది ఏంటనేది. మా శారీస్ అన్నీ మాకు నచ్చుతాయి, బట్ మీరు వేర్ చేసి ఇలా చూపిస్తేనే కదండి మీకు తెలిసేది. ఎంత అద్భుతంగా ఉందండి క్లాత్ కానీ కలర్ కానీ సూపర్గా ఉంది. దట్టు మీకు బనారసి బుట్టి అండి. సో బనారసి బుట్టితో అద్భుతంగా ఉందన్నమాట చీర, జస్ట్ ఫర్ 1250 రూపీస్ అండి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక బ్యూటిఫుల్ శారీతో అయితే ఎండ్ అయితే చేసేస్తున్నానండి. రిచ్ పళ్ళు, ఇది కూడా క్రేప్ అండి, డోలా క్రేపు. సో బ్లౌజ్ ఫోన్కి అంటే కూడా రియల్గా మనకి ఒకలాంటి షేడ్ అనమాట, ఉల్లిపొట్టు colour and lavender colour mix చేస్తే ఎలా ఉందో అట్లా ఉంది, చాలా బాగుంది. ఒకలాంటి పింకిష్ లావెండర్ అండి. ఫోన్ మీద కొంచెం వేరియేషన్ ఉంది, ఫోన్లో ఒక ఫుల్ లావెండర్ కనబడుతుంది కానీ ఇదిగోండి దూరం నుంచి చూస్తే ఎలా కనబడుతుంది, ఉల్లిపొట్టు కలర్కి లావెండర్ కలర్కి మధ్యస్థంగా ఉందండి. బట్ ఇదిగోండి ఇక్కడ మిడిల్లో మిస్టేక్ వచ్చింది, బట్ ఏంటంటే ఇది కటింగ్లో పోతుంది, నేను కనుక్కున్నానండి, కటింగ్లో పోతుంది, అందుకే పెట్టా వీడియోలో. సో దానివల్ల మీకు ప్రాబ్లం లేదు. 1 మీటర్ లెంత్ ఆఫ్ బ్లౌజ్ వచ్చింది. ఫోన్ కంటే కూడా కొంచెం రియల్గా వేరియేషన్ వేరే, ఉల్లిపొట్టు కలర్కి లావెండర్ కలర్కి మధ్యస్థంగా ఉంది. ఇక్కడ మీకు ఫోన్లో ఏమంటే వంగపూ కలర్ కనబడుతుంది అంది విషయం అయితే. సో వీటిలో ఏది కావాలన్నా కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి, లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. నాకు ఇవాళ లోడ్లో ఇవేనండి, కొన్ని మహేశ్వరి సిల్క్స్, కొన్ని లైన్స్ శారీస్, కొన్ని జార్జెట్స్ ఇలా వచ్చింది లోడు. ప్యాక్ చేసేటప్పుడు ఎందులోకి ఏం వెళ్తాయో మాకు కూడా తెలియదండి ఇంటికి వచ్చేదాకానా. అందుకని మ్యాక్సిమం నైట్ లైవ్ పెడితే లైవ్ పెడితే కనుక ఖచ్చితంగా బ్యాలెన్స్ శారీస్ చూపిస్తాను. ఒకవేళ లైవ్ పెట్టకపోతే గివ్ అవే విన్నర్ అనేది రేపు అనౌన్స్ చేస్తాను. ఓకేనా? Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all. ఎంత లైట్ వెయిట్గా, ఎంత ఫాలింగ్ ఉందండి పీస్, ఎక్సలెంట్గా ఉందండి శారీ.